నమస్తే, welcome to today 18 news. Karimnagar municipality కార్యాలయంలో గృహజ్యోతి స్కీమ్ వలన తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు ఆన్లైన్ చేసేటప్పుడు జరిగిన కొన్ని పొరపాట్ల వల్ల జీరో బిల్ పొందడానికి అర్హులైనా కూడా వారికి కరెంటు బిల్ వస్తుందని, ఆన్లైన్ లో ప్రజాపాలన దరఖాస్తు ఫారంలో ఎడిట్ ఆప్షన్ ఇస్తేనే సమస్యకు పరిష్కారం అవుతుందని, ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని బాధితులు కోరారు. మరియు గృహజ్యోతి స్కీమ్ లో భాగంగా ఎల్పిజి గ్యాస్ సబ్సిడీ అమౌంట్ కూడా పడడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏమైంది?
సార్, కరెంట్ బిల్లు ఆన్లైన్ కాలేదంటారు. జీరో బిల్ వస్తలేదు. బిల్లు 1800 డ్యూ ఉన్నది ఆడ కట్టి.
ఏమంటారు? ఇక్కడికి వచ్చిన మున్సిపాలిటీకి వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు ఏమంటారు?
వచ్చినాక ఆన్లైన్ కాలేదు అని అంటారు. కరెంట్ గ్యాస్ అయింది కానీ ఇది కాలేదు అంటారు.
ఎప్పుడు చేస్తారట మరి ఆన్లైన్? ఎప్పుడు చేస్తారట?
ఏమో మళ్ళీ 3 గంటలకు వస్తారట, అప్పుడు వచ్చినప్పుడు చూద్దామని అన్నారు. కానీ మరి ఆన్లైన్ ఇక్కడ అవుతుందా, మళ్ళీ ఎక్కడ వేరే కాడ అవుతుందా, మాకేం అర్థం అవుతుంది.
అంటే వీళ్ళు మరి ఎక్కడికైనా పొమ్మని చెప్పారా, చేస్తా అన్నారా?
కరెంట్ ఆఫీసులోకి పోతే బండి సంజయ్ ఇంటి దగ్గరగా అటు ఒకటి ఉన్నది కదా, ఆడికి పొమ్మని అన్నారు.
కరెంట్ ఆఫీస్కి పోతే మున్సిపల్కి రమ్మంటుళ్ళు, మున్సిపల్కి పోతాను కరెంట్ ఆఫీస్ అంటుండ్రు, గ్యాస్ ఆఫీస్కి పొమ్మంటుండ్రు.
రమ్మంటారు.
అసలు ఏంది పరిస్థితి అర్థమవుతలేదు. ఏం తెలియదురా రాములా అంటే అట్టిగా లోపలికి తీసి అప్లికేషన్ పెట్టుకోండి అవుతుంది అని అన్నారు. సరే చేసినాము, ఇప్పుడు కాలేదంటుండ్రు. ఏంది పరిస్థితి? ఇటు వర్క్ చేసుకోమంటారా లేక ఇటువైపు తిరగమంటారా? ఈ బిల్లులు అవసరం లేదు కట్టేయండి రా బాబు అంటే కట్టేసుకుంటాం కదా కష్టం.
ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ గృహజ్యోతి పథకం 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కొంతమంది కూడా 200 యూనిట్ల వరకు కూడా ఉచితంగా కరెంటు ఇస్తూ ఉన్నారు గృహజ్యోతి పథకం కింద. కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూ సమస్యల మూలంగా, అలాగే కంప్యూటరు సంబంధించినటువంటి టెక్నికల్ ఇష్యూ మూలంగా గృహజ్యోతి అప్డేట్ కాలేకపోతున్నది. దీని మూలంగా మున్సిపల్ ఆఫీస్కు అనేక మంది పేదలను తింపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ అప్డేట్ కాకుండా మళ్ళీ కరెంట్ ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పి వాళ్ళని అడ్డదింపడం, కరెంట్ ఆఫీస్కి వెళ్తే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి అని ఇలా ప్రజలను తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇది సరైంది కాదు. వెంటనే గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు ఎవరైతే వస్తున్నారో 200 యూనిట్ల వరకు వచ్చే అందరికి కూడా ఉచితంగా కరెంటు ఇవ్వాలని చెప్పి కూడా సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా సబ్సిడీ కూడా, గ్యాస్ సబ్సిడీ 500 రూపాయలు చాలామందికి రావడం లేదు. ఇది కూడా అప్డేట్ కావట్లేదని చెప్పి కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే గ్యాస్ బిల్లు కూడా 500 రూపాయల సబ్సిడీ ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో దాన్ని అమలు చేసే విధంగా టెక్నికల్ సమస్యలు ఏమైనా అధిగమించి వాళ్ళందరూ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే మున్సిపల్లో ఉన్నటువంటి అధికారులు కూడా సమయపాలన లేకుండా 10:30 తర్వాత 11 గంటలకు వచ్చి ప్రజలను కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, దీనిపైన స్పందించి సమయపాలన పాటించే విధంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి, ఇది ఫోన్లో పడ్డదని చెప్పి ఎడిటింగ్ ఆప్షన్ ఇవ్వట్లేదు ప్రజలకు. అందుకని ఎడిటింగ్ ఆప్షన్ కూడా ఇవ్వాలి. ఎడిటింగ్ ఆప్షన్ ఇస్తే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్లో కూడా దాన్ని ఎడిట్ చేసుకొని 200 యూనిట్ల వరకు కూడా ఉచితంగా ఇచ్చడానికి కోసం కృషి చేయవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీన్ని కాలయాపన చేస్తే స్థానిక సంస్థల ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, అట్లాగే పంచాయతీ ఎన్నికలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఎన్నికల కోడ్ వస్తుంది. దీని మూలంగా ప్రజలు ఇబ్బందులు పడతారు. ఆ కోడ్ రావడం మూలంగా దీన్ని మళ్ళీ కాలయాపన చేసి దాన్ని అక్కడే పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎన్నికల కోడ్ రాకముందే ఈ 200 యూనిట్లు గృహజ్యోతిని వెంటనే టెక్నికల్ ఇష్యూను అధిగమించి వాళ్లకు సౌకర్యం కల్పించాలి, ఎడిటింగ్ ఆప్షన్ ఇవ్వాలి. అలాగే ఈ సబ్సిడీ కూడా 500 కూడా వెంటనే వచ్చే విధంగా కూడా కృషి చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా కోరుతాం. ఇది ఫోన్లో పడ్డదని చెప్పి ఎడిటింగ్ ఆప్షన్ ఇవ్వట్లేదు ప్రజలకు. అందుకని ఎడిటింగ్ ఆప్షన్ కూడా ఇవ్వాలి. ఎడిటింగ్ ఆప్షన్ ఇస్తే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్లో కూడా దాన్ని ఎడిట్ చేసుకొని 200 యూనిట్ల వరకు కూడా ఉచితంగా ఇచ్చడానికి కోసం కృషి చేయవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీన్ని కాలయాపన చేస్తే స్థానిక సంస్థల ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, అట్లాగే పంచాయతీ ఎన్నికలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఎన్నికల కోడ్ వస్తుంది. దీని మూలంగా ప్రజలు ఇబ్బందులు పడతారు. ఆ కోడ్ రావడం మూలంగా దీన్ని మళ్ళీ కాలయాపన చేసి దాన్ని అక్కడే పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎన్నికల కోడ్ రాకముందే ఈ 200 యూనిట్లు గృహజ్యోతిని వెంటనే టెక్నికల్ ఇష్యూను అధిగమించి వాళ్లకు సౌకర్యం కల్పించాలి, ఎడిటింగ్ ఆప్షన్ ఇవ్వాలి. అలాగే ఈ సబ్సిడీ కూడా 500 కూడా వెంటనే వచ్చే విధంగా కూడా కృషి చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.